Tejaofficialకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. రోజు తేజ అఫీషియల్ చూస్తున్నారు కదా, చూడకుండా ఇప్పటి నుండి అలవాటు చేసుకోండి. మంచి మంచి టాపిక్స్తో మీ ముందుకు వచ్చింది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంట్రెస్టింగ్, చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్తోని మీ ముందుకు వస్తుంది. రోజైతే తప్పకుండా చూడండి తేజ అఫీషియల్ ఛానల్ని. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ను మొదటి నుండి చివరి వరకు తప్పకుండా చూడండి. చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మనకు రోజు జరిగే జరిగే సంఘటన గురించి చెప్పబోతున్నాను. మనకు మొన్న ఈ ఎండాకాలంలో వర్షాలు పడ్డాయి కదా, ఎండలు బాగా ఉన్నాయి. అసలు విపరీత విపరీతమైన ఎండలు ఉన్నాయి. అసలు దీనికి తట్టుకోలేకమని అంటూ ఉండగానే వర్షం హఠాత్తుగా వచ్చేసింది. ఈ రెండు మూడు రోజులు వర్షం అనేది చాలా బాగా పడింది. మనకు కొంచెం హాయినిచ్చింది. సిటీలో అయితే వరదలు వరదలుగా పోయింది. వర్షం అంతా బాగా కొట్టింది. ఈ ఈ విధంగా వర్షం అనేది కొట్టింది. కొంచెం వేడి అనేది తగ్గింది అనుకోవాలి. మనకి ఇలా ఉంది, కానీ రైతులకు మాత్రం తీరని అన్యాయం జరిగింది. ఎందుకంటే వరి కోతలు కోస్తున్నారు కొంతమంది, కొంతమంది అయితే వడ్లు అనేవి కళ్ళంలో పోసుకున్నారు, పోసుకొని ఉంచుకున్నారు. అలాంటి సమయంలో హఠాత్తుగా వర్షం రావడం వలన పంట అనేది నష్టం జరిగింది. అంతేకాకుండా వరి కళ్ళంలో ఉన్న వరి మొత్తం తడిసి ముద్దయింది. దాని వలన ఏంటంటే వర్షానికి తడిసిన వడ్లు చూసి రైతులైతే చాలా బాధపడ్డారు. మనకు అసలు వడ్లు తిండి ఉంటేనే కదా మనకు అన్నం దొరికేది. అలాంటిది ఈ వర్షం కారణంగా నష్టం జరిగిందని చెప్పవచ్చును. వర్షాల వలన చాలా నష్టాలు ఉంటాయి, చాలా లాభాలు ఉంటాయి. మనకు టైంకు వర్షాకాలంలో అయితే టైంకు వర్షం పడితేనే మనకు పంటలు బాగా పండుతాయి. అదే ఆ టైం కాని టైంలో వర్షాలు పడడం వల్ల ఆ పంటలు అనేవి నష్టపోతూ ఉంటాము. ఎంత నష్టపోతూ ఉంటామంటే పండిన పంట చేతికి అందే సమయంలో అసలు పడే బాధ అంత ఇంత కాదు. నష్టం జరిగితే ఆ పడే బాధ అంత ఇంత కాదు, మనకు అంత బాధ అనిపిస్తుంది. మనకు తెలియదు. రైతులకైతే అసలు వాటి వల్ల వాటితోనే కదా వాళ్ళు బ్రతికేది. మరి రైతుకు అన్యాయం జరిగితే మనము ఎంతగానో బాధపడాలి. ఎందుకంటే మనకు ఫుడ్ కోసం వాళ్ళు చాలా కష్టపడుతూ ఉంటారు.
రైతు మన దేశానికి వెన్నెముక లాంటి వాడు. అలాంటి రైతుకు మనకు లాభం జరగాలని కోరుకుందాము. ఇంకా వర్షాల వలన లాభాలు నష్టాలు తెలుసుకుందాము. ఈ వీడియో మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Teja official ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.